అకాల వర్షాలకు దెబ్బతిన్న పంటలు, వెంటనే రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని ఎమ్మెల్యే డిమాండ్. నంగునూరు: అకాల వానలకు వరి ధాన్యం తడిసి ముద్దై మామిడి తోటలు నేలరాలి రైతాంగం తీవ్రంగా నష్టపోయిందని, తక్షణ సాయంగా చర్యలు చేపట్టాలని మాజీ మంత్రి హరీష్ రావు అధికారులను సూచించారు. ఇప్పటికే పంట నష్టపోయి రైతులు తీవ్ర ఆందోళన ఉన్నారని, వెంటనే ప్రభుత్వం రైతులను ఆదుకోవాలని ఎమ్మెల్యే హరీష్ రావు డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా నంగనూరు మామిడి తోటలను మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పరిశీలించారు. పంట చేతికి వచ్చే సమయానికి గాలివాన వల్ల తీవ్ర నష్టం జరిగిందని, మామిడి తోటలు పూర్తిగా దెబ్బతిన్నాయని ఎమ్మెల్యే హరీష్ రావు ఎదుట రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. వడగళ్ల వాన, 3 డేస్ బట్టి, 3 రోజుల బట్టి వడగళ్ల వాన. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ, సిద్దిపేట నియోజకవర్గంలో 1800 ఎకరాల్లో మామిడి పంట నష్టం జరిగిందని, వ్యవసాయ, హార్టికల్చర్, రెవెన్యూ శాఖల అధికారులు ఎన్యూమరేషన్ చేసి తక్షణ సాయంగా అందించాలని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులను వెంటనే ఇన్పుట్ సబ్సిడీ అందించాలని ప్రభుత్వాన్ని కోరారు. ముఖ్యంగా పండ్ల తోట, మామిడి తోట రైతులు తీవ్రంగా నష్టపోయారని అన్నారు. గత నెలలో వరుసగా ఐదు సార్లు అకాల వర్షాలు కురిశాయని, మునుపెన్నడూ చూడని విధంగా తీవ్రమైన గాలులు, వర్షం కురవడంతో వరి, పండ్ల తోటలు సహా అన్ని పంటలకు నష్టం వాటిల్లిందని చెప్పారు. తడిసిన ధాన్యాన్ని కూడా పూర్తిగా ప్రభుత్వమే కొనుగోలు చేయాలని హరీష్ రావు డిమాండ్ చేశారు. ఆయన వెంట మాజీ ఎంపీలు కూర మాణిక్యారెడ్డి, జాప శ్రీకాంత్ రెడ్డి, ఎడ్ల సోమిరెడ్డి, రాగుల సారయ్య, లింగం గౌడ్, జిల్లా హార్టికల్చర్ అధికారి సువర్ణ బాలాజీ, మండల వ్యవసాయ అధికారులు గీతా, రెవెన్యూ ఇన్స్పెక్టర్ లింగం ఉన్నారు.